और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा।
पूरे।
లోక్సభలో rahul gandhi గారు హిందువుల గురించి కొన్ని మాటలు మాట్లాడినప్పుడు అక్కడ పెద్ద రచ్చ జరిగింది. హిందువులు హిందూ హిందుత్వంలో సత్యం అనేది ఉంది అంటే హిందువు అనే చెప్పుకునేవారు ఎందుకోసమని హింసిస్తున్నారు? మన దేశం అహింసకు ప్రతీక, అహింస అహింసను బట్టి స్వాతంత్రం వచ్చింది, కానీ హింసిస్తున్నారు, విద్వేషంతో ఉన్నారు హిందూ హిందూ అని నేను చెప్పుకునే వ్యక్తులు అని ఆ మాట చెప్పడం జరిగింది. అడుగున నేను హిందూ అని చెప్పుకునే వ్యక్తులు అవతలి వ్యక్తిని హింసిస్తున్నారు. మణిపూర్లో కానీ, అటు మహా మహారాష్ట్రంలో కానీ, అటు గుజరాత్లో కానీ, ఇటు ఆంధ్రలో కానీ, ఇటు తెలంగాణలో కానీ, అటు ఛత్తీస్గఢ్లో ఎక్కడ చూసినా నేను హిందూ అని చెవి చెప్పే వ్యక్తి హింసిస్తున్నారు అని అతని యొక్క ఉద్దేశం, అతని యొక్క భావన. ఇది నిజం కాదంటారా? కానీ ఈరోజు హిందూ హిందువులను నేను విమర్శించట్లేదు, హిందువులను నేను కించపరచాలని ఈ మాట చెప్పట్లేదు. కానీ మనతో మనతో ఉంటూ నేను హిందువు అని చెప్పుకుంటూనే మతోన్మాదిగా ఉంటూ మత పిచ్చి కలిగిన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఇలాంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాడు, హింసను ప్రోత్సహిస్తున్నాడు, విద్వేషాన్ని చూపిస్తున్నాడు. అతని వలన హైందవ సోదరి సోదరి మనులకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అటువంటి మతోన్మాదులకు, మత పిచ్చి ఉన్న వాళ్ళకు మనం ఎన్నడూ ప్రోత్సహించొద్దు, మనం ఎప్పుడు కూడాను సపోర్ట్ చేయొద్దు అని చెబుతున్నాం. ఈ మాటను బట్టి దయచేసి ప్రోత్సహించడం వలన ఆ వ్యక్తి ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువ హింసిస్తున్నాడు ప్రజలకు, తద్వారా హైందవులకు చెడ్డ పేరు వస్తుంది. rahul gandhi గారు హిందువుల గురించి చెప్పినప్పుడు నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఎవరో మతోన్మాదులు ఒకరిద్దరు చేసిన దానికి, లేకుంటే కొంతమంది చేసిన దానికి అందరికీ బాధపడేటటువంటి మాట చెప్పడం ఇది మంచిది కానప్పటికీ కూడా తన మనసులో ఒక బాధ ఉంది, నేను హిందువు అనే చెప్పుకునే వ్యక్తి ఎందుకోసమని ఈ విధంగా హింసిస్తున్నారు. మరి మోడీ గారు నేను హిందువు అంటారు కదా, మరి మోడీ గారు ఓ అయ్యో చాలా మట్టుకు హిందువుల గురించి చాలా పనులు చేస్తుంటారు కదా, మరి ఆ మనిషి జరుగుతున్న హింసను ఎందుకు ప్రస్తావనలోకి తీసుకొని రావట్లేదు, ఎందుకు దాని గురించి అస్సలు ఆలోచించట్లేదు అనేది తన యొక్క భావన. హిందూ సోదరి సోదరి మనకు తెలియజేసే మాట ఏంటంటే, మన మధ్య ఉంటున్న మతోన్మాదులకు మనం ప్రోత్సహించొద్దు, మత పిచ్చి కలిగిన వాళ్ళకు మనం ప్రోత్సహించొద్దు, మానవత్వం కలిగి ఉందాం. అదేవిధంగా అహింసతో సాధించుకున్న ఈ స్వాతంత్ర భారతదేశాన్ని ఆ అహింసతోనే మనం కొనసాగిద్దామని తెలియజేస్తూ, ఈరోజు ముస్లింకి క్రిస్టియన్స్కి చాలా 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 వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదంటారు. కానీ ఈరోజు లోక్సభలో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చూసే విధంగా అని ఎవరి గురించి మాట్లాడుతున్నారు, హింస కలిగిన వ్యక్తులు అనేది ఒకసారి మనకు మనం అర్థం చేసుకుందాం. దయచేసి ఈ మాట, ఈ వీడియో ఎవరికి కించపరచాలని కాదు, కానీ ప్రేమపూర్వకంగా అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ.